కరీంనగర్ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల నివాసంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతు ధర్నా నిర్వహించారు. ధాన్యం కొనుగోలు పూర్తి చేసి అన్ని రకాల ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్తో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు పాల్గొనగా రైతులను ఉద్దేశించి గంగుల మీడియాతో మాట్లాడుతూ తప్పుడు హామీలిచ్చి కాంగ్రెస్ గద్దెనెక్కిందని, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు అమలు చేస్తుందని, రుణమాఫీ, రైతు భరోసా లాంటి హామీలేవి నిలబెట్టుకోవడం వల్లే మేము రైతుల పక్షాన ధర్నా చేస్తున్నామని అన్నారు.
పాలన C M down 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 down.
పాలన ఇదే రాజ్యం, ఇదే రాజ్యం,
ఇదే వద్దురా కాంగ్రెస్
పార్టీ పిలుపు మేరకు కరీంనగర్ నియోజకవర్గంలో రైతుల పక్షాన ఈరోజు ధర్నా చెప్పడం జరిగింది. ఎన్నికల కోడ్ దృష్ట్యా కలెక్టర్ ఆఫీస్ కాడ కానీ తెలంగాణ చౌక్లో కానీ పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మా ఆఫీసులోనే ఈరోజు ధర్నా రైతులకు మద్దతుగా ధర్నా చెప్పడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా వందల హామీలు ఇచ్చి ప్రభుత్వం గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు పట్టినప్పటి నుంచి రైతు వ్యతిరేకంగానే ఈరోజు ప్రభుత్వ చర్యలు ఉంటున్నాయి. అందులో భాగంగా డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తానడం, రైతు బంధు కాదు రైతు భరోసా వేస్తామనడం, రుణమాఫీ ఇంతవరకు కాలేదు, రైతు బంధే వస్తుంది రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు. ముఖ్యంగా అందులో యాసంగిలో మరి యాసంగి మొత్తాన్ని కూడా ఈ ఐదు వందల బోనస్ ఇవ్వరా? నేనేమంటున్నా, యాసంగిలో రైతందరూ దొడ్డు బట్టలు ఎత్తారు కాబట్టి ఈ దొడ్డు బట్టలు అన్నింటి కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి నా ప్రధాన డిమాండ్. సన్నవాట్లకు ఇచ్చే వేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఆ సన్నవాట్లను కూడా ఇంతమంది ఎఫ్సీ గుర్తించాలి, ఇది సన్నవాట్లు అని దొడ్డు వాటిని గుర్తించాలి. కొన్ని సన్నవాట్లు కూడా గ్రేడ్ కామన్ ఏరియా కింద అంటారు, కొన్ని దొడ్డు వాటిని కూడా గ్రేడ్ ఏ కింద కూడా డిఫరెన్స్ చేస్తారు. కాబట్టి ఎక్కడ కూడా అటువంటి నిబంధన లేదు, అటు గుర్తించే ప్రక్రియ లేదు, గుర్తించలేము కూడా. ఏవి సన్నవాట్లు ఏవి దొడ్డు వాట్లు గుర్తించలేము. కాబట్టి వెను వెంటనే ఎలాంటి కండిషన్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా రైతుకు ఎవరు కొనుగోలు కేంద్రాలలో అమ్ముకుంటారో వాళ్ళకు ఓపీఎంఎస్ ద్వారా వాళ్ళకు ఐదు వందల రూపాయలు బెనిఫిట్ బోనస్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ రైతుల పక్షాన ఉంటుంది. నెంబర్ రెండోది, ఇప్పుడు ఆల్మోస్ట్ కొనుగోలు పూర్తవుతుంది.
ఇప్పటికి ముప్పై లక్షలు దాటలే. మరి మిగతా పంట మేము తొంభై లక్షల దాకా పంట కొన్నాం ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి మిగతా ఎంత సమయంలో కొనుగోలు కంప్లీట్ అయిపోతుంది? కొనుగోలు కంప్లీట్ అయిపోతే నలభై దాటే అంటుర్రు. మరి మిగతా యాభై లక్షల పంట ఉన్నదా, వేయలేదా, ఎటుపోయింది? కొనుగోలు కేంద్రానికి వస్తలేదు, ప్రైవేట్ మార్కెట్కి వెళ్ళిపోయిందా? రైతు అన్ని రైతు తక్కువ ధరకు అమ్ముకున్నాడా? మరి వాళ్ళ పరిస్థితి. కాబట్టి ఇవన్నీ పరిగణించుకొని రాను రాను రైతు వ్యవసాయం పెంచుకుంటున్నాడు కానీ తగ్గిస్తలేడు. మరి మేము తొంభై లక్షలు ప్రతి ఏటా మేము కొనుగోలు చేసినప్పుడు డెబ్బై లక్షలు తక్కువ కూడా కొనుగోలు చేసినప్పుడు మరి ముప్పై మూడు లక్షలకి ఎందుకు కటాఫ్ అవుతుంది? నలభై దాటే అంటున్నారు, నలభై లక్షలు దాటే అంటున్నారు. మరి పంట వేసుడు రైతులు తక్కువ వేస్తుర్రా, దిగుబడి తక్కువ వస్తుందా? ప్రభుత్వంలో నమ్మకం ఉండలేదా రైతులకు? దిగుబడి రైతు పంట పెరగాలి, వ్యవసాయం పెరగాలి, మరి ఎందుకు తగ్గిందని కూడా ప్రజలకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా రైతు ప్రభుత్వం అని చెప్పిన మీ కాంగ్రెస్ ప్రభుత్వం వెను వెంటనే ఈ యొక్క కొనుగోళ్లలో ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి. ఎక్కడ కూడా కండిషన్ పెట్టకుండా ప్రతి ఒక్క రైతుకు ఏ రైతు ఏ పంట పండించినా కూడా అది తడిసిన ధాన్యం కానివ్వండి, మొలకెత్తిన ధాన్యం కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, దొడ్డు బియ్యం కానివ్వండి, ఏ ధాన్యాన్ని కొంటని ప్రభుత్వం అన్నది కాబట్టి తడిసిన ధాన్యాన్ని కొంట అని చెప్పి అంటుంది. తడిసిన ధాన్యం మీరు బాయిల్ రైస్ పంపండి, తడిసిన ధాన్యాన్ని కూడా ఐదు వందలు బోనస్ ఇవ్వడం జరిగింది. లేకుంటే బోనస్ ఇవ్వకపోతే రైతుల పక్షాన ఉద్యమాలు తప్పని చెప్పేసి మీడియా ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిస్తుంది. Thank you.